దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఎంతోమంది ఈ దినాన్ని చూడలేక గతించిపోయి ఉన్నారు. కానీ మనకు దేవుడిచ్చినటువంటి కృప ఈ దినం సజీవముగా ప్రభు సన్నిధానములో మనము ఉండి ప్రభువును స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆయనతో సహవాసం చేయడానికి దేవాది దేవుడు మరి యొక్క తరుణాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆయనకు మనం స్తుతులు చెల్లించాలి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనమందరం కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలో వంచండి, మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. ఎడతెగక ప్రార్థన చేయుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మరొకసారి మనలను బలపరుస్తూ ఉన్నారు, మనలను సరిచేస్తూ ఉన్నారు. ఈరోజు మన ప్రార్థన జీవితంలో మనం ఎలా ఉన్నాం? అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాస్తూ ఆయన అంటూ ఉన్నాడు, మీరు ఎడతెగక ప్రార్థన చేయండి, మీ ప్రార్థన తెగిపోకూడదు, ఎడతెగక ప్రార్థన చేయండి. అసలు ప్రార్థన అనగా ఏంటండి అని ఒక ఆలోచన మన జీవితంలో ఉండవచ్చు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడము, దేవునితో సంభాషణ చేయడమే ప్రార్థన. అదే పౌలు అంటున్నాడు, దేవునితో మాట్లాడడము, దేవునితో సహవాసము చేయడము మీరు మానకండి, ఎడతెగక మీరు ప్రార్థన చేయండి. ఒక సహోదరి నాతో ఈ విధంగా అన్నారు, నాకు ప్రార్థన చేయడం తెలియదండి, ఏ విధంగా ప్రార్థన చేయాలో నాకు తెలియదు, కానీ నేను నా బాధను, నా కష్టాన్ని దేవుని దగ్గర చెప్పుకుంటూ ఉన్నానని ఒక సహోదరి చెప్పారు. నిజమే, ఈరోజు ప్రార్థన అనగా దేవునితో మన యొక్క సమస్యలు, మన బాధను చెప్పుకోవడమే ప్రార్థన. ఇది ఎడతెగక మనము చేయాలి, అనుదినము కూడా మనము చేయాలి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ప్రతిరోజు దేవునితో మాట్లాడుతూ ఉన్నారా? ఉదయం లేవంగానే భర్త భార్యతో మాట్లాడాలని ఆశపడతాడు, భార్య భర్తతో మాట్లాడాలని ఆశపడుతుంది, తల్లిదండ్రులు బిడ్డలతో మాట్లాడాలి, లేకపోతే మనకు నచ్చినటువంటి వారితో మాట్లాడాలని మనం ఆశపడతాం. కానీ ఈరోజు వాక్యం చెబుతుంది, ఉదయం లేవంగానే దేవునితో మాట్లాడే అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. దేవునితో సహవాసం మనము చేయాలి. ఇది ఎడతెగక మనం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన ప్రార్థనలు ఆయన ఆలకించి గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తారు. ఈరోజు మన ప్రార్థన జీవితం ఎలా ఉంది? ఎంత సమయం ప్రార్థన చేయగలుగుతూ ఉంటున్నాం? ఉదయం లేవగానే పది నిమిషాలు, పావు గంట, అరగంట, గంట సమయం. దేవుని బిడ్డలారా, మనము ఎంతగా దేవునిలో గడుపుతామో అంతగా దేవుడు కార్యం చేస్తారు. చాలా సమయాలలో మొదటి దినము బాగానే చేస్తాం, రెండవ దినం బాగానే ఉంటుంది, మూడో దినం వచ్చేటప్పటికి మనకు సమయం ఉండదు. కొంతమంది నిద్రపోతారు, కొంతమంది బద్దకిస్తారు ఉదయం లేచి ప్రార్థన చేయడానికి. కానీ మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. దావీదు జీవితంలో దావీదు అంటాడు, కీర్తన గ్రంథంలో మనం చూస్తే యాభై ఐదో కీర్తన పదిహేడో చరణంలో దావీదు అంటున్నాడు, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును. దినమునకు మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం సమయం దొరికినప్పుడల్లా దేవునితో కనెక్షన్ కలిగి ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మరి ఒక వ్యక్తిని మనం గమనిస్తే దానియేలు జీవితంలో, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. అనుదినము కూడా దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. శ్రమ రాబోతూ ఉంది, కష్టం రాబోతూ ఉంది.
ఎన్నో ఇబ్బందులు నేను ఎదుర్కోబోతూ ఉన్నానని దానియేలు తెలుసుకున్నప్పటికీ అవేమీ కూడా లెక్క చేయకుండా అనుదినము కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో ఉన్నటువంటి కనెక్షన్ తెగిపోలేదు. దేవుని బిడ్డలారా, దానికి ప్రతిఫలం అతని యొక్క కష్టములో, శ్రమలో దేవుడు తోడుగా ఉండి సహాయం చేశారు. ఈరోజు మన ప్రార్థన జీవితం ఎలా ఉంది? తెగిపోయిందా దేవునితో సంబంధం? తెగిపోయిందా దేవునితో సహవాసం? ఒకవేళ తెగిపోతే మరలా మనము ఉజ్జీవింపబడాలి. మరలా దేవునితో ఆ కనెక్షన్ మనం కలిగి ఉండాలి. పౌలు అంటున్నాడు, ఎడ తెగక మీరు ప్రార్థన చేయండి. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి అటువంటి ప్రార్థన జీవితంలో ఎదుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడనే వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు చక్కని వాగ్దానం ఇచ్చారు. ఎడతెగక ప్రార్థన చేయమని సెలవిస్తున్నారు. ఒకవేళ మా ప్రార్థన జీవితంలో మేము తగ్గిపోయామేమో ప్రభువా, మమ్మలను మరి ఒకసారి పురికొల్పి సరిచేసి మా ప్రార్థనలో మేము ఎదగడానికి మాకు సహాయం దయచేయండి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా మీరు గొప్ప కార్యాలు చేయండి. ఎక్కువగా నీతో మాట్లాడే అనుభవం, మీతో సహవాసం చేసే అనుభవం, ప్రార్థన చేసే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి కృపలో భద్రపరచమని. ఈరోజు ఎంతమంది అయితే మోకరించి ఏ విషయాల కొరకైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో ఆ కార్యములు మీ నామములో జరుగునుగాకని ప్రార్థన చేస్తూ గొప్ప సమాధానము, సంతోషము, ఆరోగ్యము, నెమ్మది ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.